ఈ జాతి కోసం యాటికైనా వెళ్తానని, యాడు వరకైనా చేస్తానని, ఈ జాతి కోసం మేమేంటో చూపిస్తానని కూడా నీ మీడియా ద్వారా తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా వడ్డెర్లకు పుట్టపర్తి టికెట్ ఇస్తున్నామని చెప్పారు. ఆ మాట తప్పరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
టికెట్లను ఆశించడానికే ఈరోజు బయట సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అనే టాక్ బయట వస్తుంది. మరి దాని గురించి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థిని పటి ప్రకటించినారు అధిష్టానం టీడీపీ నుంచి. మరి పుట్టపర్తి కొన్ని నియోజకవర్గాలు ప్రకటించలేదు. ముఖ్యంగా పుట్టపర్తి ఇంతవరకు ప్రకటించకపోవడానికి కారణం ఏంటంటే ఇతరులకు సీట్లు కేటాయించే పరిస్థితి లేదు అని కొన్ని పత్రికల్లో కూడా వస్తూ ఉంది. మరి సామాన్య వడ్డెర కుటుంబం నుంచి వచ్చిన వారితో మరి కోట్ల రూపాయలు ఏవైనా ఉంటే కదా ఏదైనా గురించి కూడా palle రఘునాథ్ రెడ్డి కూడా ఎవరు ఆ పుట్టపర్తి స్థానానికి ఎవరు పోటీలో లేరు, కేవలము వడ్డెర్లు కానీ ఎవరు కానీ లేరు, మా కోడలే నా మా ఇంట్లో కొడుకే పోటీలో ఉన్నట్లు ఒక వీడియో ద్వారా చూపించడం జరిగింది. దాని గురించి మీరు.
తెలుగుదేశం పార్టీ కోసం మా వడ్డెర జాతి అధికారంలోకి రావడానికి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలకు, ఇద్దరు పార్లమెంటు సభ్యులకు పనిచేస్తూ పుట్టపర్తి గడ్డపై తెలుగుదేశం పార్టీ వడ్డెర బిడ్డ జెండా ఎగరేయాలని.
అందరికీ నమస్కారం, డి త్రీ న్యూస్కు స్వాగతం. డి త్రీ న్యూస్ సామాన్యుడి ధైర్యం ఈరోజు ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులకు, అభిమానులకు ఈరోజు స్వాగతం పలుకుతున్నాము. వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసి ఈరోజు మన ముఖ్య అతిథి జరిపిటి కృష్ణమూర్తి వడ్డెర సంక్షేమ సంఘం నుంచి ఈరోజు అనేక సేవా కార్యక్రమాలలో ముంద ముందుగా ఉండి ఈరోజు సంక్షేమ సంఘం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపిస్తూ ఉంటారు మన జరిపిటి కృష్ణమూర్తి. అదేవిధంగా ఈరోజు హాట్ టాపిక్గా ఉన్న సత్యసాయి జిల్లాలో ఎలా ఉంది, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. చెప్పండి అన్న, ముఖ్యంగా ఈరోజు సత్యసాయి జిల్లాలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇప్పటి వరకు కూడా ఖరారు చేసిన పరిస్థితి కనిపించలేదు. మీరు వడ్డెర సంక్షేమ సంఘం, అదేవిధంగా వడ్డెర సంక్షేమ నాయకులు కూడా, వడ్డెర నాయకులు కూడా ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గం నుంచి అభ్యర్థులు చాలామంది టికెట్ ఆశిస్తున్నట్లు కూడా సమాచారం ఉంది. అందులో భాగంగా ఈరోజు రాజకీయంగా ఏ విధంగా వడ్డెర సంక్షేమ సంఘం ద్వారా వడ్డెర్లు ఏ విధంగా ముందుకు పోయే పరిస్థితి ఉంది, కొన్ని విషయాలు ప్రేక్షకుల కోసం మీ ద్వారా.
మీరు మంచి క్వశ్చన్ వేసారండి. ఈ సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి నియోజకవర్గం నందు వడ్డెర సామాజిక వర్గము అత్యధిక జనాభా ఉన్నారు. దాదాపు యాభై వేలకు పైబడి ఓటర్సే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి నలభై సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రంలో అయినా, రాష్ట్రం విడిపోయిన తర్వాత అయినా టోటల్ వడ్డెర కులస్తులు దాదాపుగా ఎనభై పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి ఓటు బ్యాంక్గా ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఉండటం జరిగింది. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి నియోజకవర్గం వడ్డెర వడ్డెర్లు కేటాయిస్తానని చెప్పి టూ ఇయర్స్కి ముందు మమ్మల్ని మంగళగిరి టీడీపీ ఆఫీస్కి పిలిపించి మాతో సమావేశమై అందరితో ఒక ఎంపీ రెండు ఎమ్మెల్యేలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేము పుట్టపర్తి నియోజకవర్గంలో మా వడ్డెర కులస్తులు దాదాపు ఐదారు మంది బయోడేటాలు ఇచ్చి నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ సేవా కార్యక్రమంలో ముందున్నవారు దళవాయి వెంకటనారాయణ, దళవాయి సిమెంట్ పోలన్న గారు రెండు సంవత్సరాలు నాలుగు నెలల నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బలపరచాలని, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, పుట్టపర్తి గడ్డపై తెలుగుదేశం పార్టీ వడ్డెర బిడ్డ జెండా ఎగరేయాలని ఆశతో పార్టీ అధిష్టానం సూచనల మేరకు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది.
అయితే ఇప్పటికే చాలా వరకు ప- palle వర్గం నుంచి కూడా palle రఘునాథ్ రెడ్డి కూడా ఎవరు ఆ పుట్టపర్తి స్థానానికి ఎవరు పోటీలో లేరు, కేవలము ఆ, వడ్డెర్లు కానీ ఎవరు కానీ లేరు, మా కోడలే నా మా ఇంట్లో కొడుకే పోటీలో ఉన్నట్లు ఒక వీడియో ద్వారా చూపించడం జరిగింది. దాని గురించి మీరేమంటారు?
ప్రతి ఒక్కరూ ఎవరైనా రాజకీయాల్లో సహజం, నాకే వస్తుంది అనడం కానీ, నా కోడలకు వస్తుందని అయినా నా కొడుకు వస్తుందని చెప్పడంలో తప్పు లేదు. కానీ మాకు లోకేష్ బాబు గారు పాదయాత్రలో కూడా ఓడిసినందు బీసీ బహిరంగ సభలో వడ్డెర్లకు పుట్టపర్తి టికెట్ ఇస్తున్నామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కూడా వడ్డెర్లకు ఇస్తామని చెప్పారు, నరసరావుపేట ఎంపీ ఇస్తామని చెప్పారు లోకేష్ బాబు గారు, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రెండు ప్లేసులు ఇవ్వలేకపోయినారు వడ్డెర్లకు. ఇంకా ఉన్నది మిగిలింది వడ్డెర్లకు ఏకైక నియోజకవర్గం పుట్టపర్తి నియోజకవర్గం. ఆ పుట్టపర్తి నియోజకవర్గంలోగానే కాకుండా అనంతపురం ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలలో రెండు పార్లమెంటులో అత్యధిక జనాభా మొదటి ప్లేస్లో ఉన్నది వడ్డెర కులం. అయినను ఇరవై నలభై సంవత్సరాలుగా ఏ రోజు కూడా మేము ఏ పదవిని ఆశించకుండా ఏది చేయకుండా అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ కోసం మా వడ్డెర జాతి అధికారంలోకి రావడానికి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలకు ఇద్దరు పార్లమెంటు సభ్యులకు పనిచేస్తూ ఓటు శాతం మా ఓటు శాతంతోనే ఈ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలైనా ఇద్దరు ఎంపీలైనా గెలవడం జరుగుతున్నది.
అయితే ఇప్పటికే వడ్డెర్లలో ఐక్యత భావం లేదు, ఐక్యత లేదు, వడ్డెర్లు ఒక తాటిపై లేరు అనే సంకేతాలు వచ్చినట్లు తెలిసింది. మరి దాని గురించి మీరేమంటారు?
అది చాలా పొరపాటు మీరు అడిగేది క్వశ్చను. వడ్డర్లు అనేవాళ్ళు చాలా ఐక్యతగా ఉన్నాం, అందరము ఒకటిగానే ఉన్నాం. మొన్ననే మీరు కూడా చూసింటారు డీసెంట్గా పత్రికలోనా మీడియాలోనా అన్నింటిలోనా వచ్చింది. మంగళగిరి టీడీపీ ఆఫీసు నందు కూడా మేమే కాకుండా నా మా బీసీ వర్గానికి సంబంధించిన పీసీ గంగన్న అయినా, అదేవిధంగా పేదరాశ సుబ్రహ్మణ్యమైన వారు కూడా మాతో పాటు వచ్చి మేము ఐదు మంది, మా వాళ్ళు ఐదు మంది, వాళ్ళు ఇద్దరు అందరము కూడా కలిసి ఒక వినతపత్రం తయారు చేసి ఆ వినతపత్రం ద్వారా మేమందరము ఒకటే, మాదందరిది ఒకే నిదానం. ఈ ఇన్ని సంవత్సరాలు అయితే నలభై సంవత్సరాలు అయితే తెలుగుదేశం పార్టీ పుట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒడ్డెర బిడ్డ అనే వాళ్ళు అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ, శాసనసభలో కానీ అడుగుపెట్టలేదు. కాబట్టి ఈ ఖచ్చితంగా ఒడ్డెర్లకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని ఆ రోజు నుండి ఈ రోజు వరకు డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ చేయటం ఒకటి ఊరికే డిమాండ్ చేయడం లేదు. మేము మేము ఒడ్డ ఒడ్డెర సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి ఆది నుండి ఈ రోజు వరకు అండగా ఉన్నాం. పార్టీని మేము మోసినాం తప్ప పార్టీ మాకు ఏ రోజు మోయలేదు. దాంట్లో భాగంగా గుర్తించి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పిలిపించి ఖచ్చితంగా మీకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తామని తర్వాతనే మా జాతి బిడ్డలు కూడా ఐదు మంది బయోడేటా ఇవ్వడం జరిగింది. ఆ ఐదు మంది కాక నేను ముందు చెప్పిన పేర్లు ఇద్దరు పేర్లు అందరం కలిసి ఏకైక తీర్మానం చేసి వాళ్ళు కూడా తీర్మానంలో ఒడ్డెర జాతికి ఇంతవరకు రాజకీయ ప్రాధాన్యత కల్పించలేదు కాబట్టి ఒడ్డెర జాతికి ఇస్తే మేమందరం మేము కూడా సహకరిస్తామని వాళ్ళు కూడా ఒప్పి మెప్పించి వాళ్ళు కూడా మమ్మల్ని మాతో పాటు ఉండి వారు కూడా మాతో పాటు తీర్మానంలో సంతకాలు పెట్టి పార్టీ అధిష్టానానికి మేము తెలియజేయడం జరిగింది.
అయితే ఇప్పుడు వడ్డెర్లు ఏ విధంగా ముందుకు రాజకీయంగా ఎదుగుతారు? అయితే ఈరోజు వడ్డెర్లకు సీటు కేటాయించే పరిస్థితి లేదు అని కొన్ని పత్రికల్లో కూడా వస్తూ ఉంది. మరి సామాన్య వడ్డెర కుటుంబం నుంచి వచ్చిన వారితో మరి కోట్ల రూపాయలు ఏమైనా ఉంటే కదా ఏదైనా రాజకీయంగా వాళ్ళు కూడా తీసుకునే పరిస్థితి అనేది భావన కూడా బయట టాక్ జరుగుతుంది. మరి వడ్డెర్లు ఎంతవరకు పెట్టగలరు అనే విషయంపై కొన్ని క్లారిటీ.
అది మీరు చెప్పటము సమాజానికి ఇప్పుడు జరుగుతున్న కుయ్యలకు కుతంత్రాలకు దానికి పెద్దపీట వేసినట్లు ఉంటుంది మీరు వేసే క్వశ్చను. ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అన్ని విధాలా బలంగా ఉన్నప్పుడే ఆసి మాట ఆసి మాసి మాటలు కాదు. ఎమ్మెల్యే టికెట్ అంటే ఫైనాన్స్ లేనిది ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీలైనా, ఏ సామాజిక వర్గమైనా ఫైనాన్స్ లేనిది ఎవరు కూడా టికెట్ ఆశించలేరు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడున్న ప్రభావాలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి ఫైనాన్స్ ఖచ్చితంగా మీరు అన్నట్లు ఎంతో కొంత చాలా అవసరం. దానికి సంబంధించిన ఫైనాన్స్ కానీ అన్ని రకాల వనరులు మా దగ్గర ఉన్నాయి.
కాబట్టి మాకు నలభై సంవత్సరాల నుండి పార్టీ పుట్టింటే మేము రెండు వేల నాలుగు నుండి నల్లమాడ నియోజకవర్గం ఉన్నటువంటి నుండి పుట్టపర్తి నియోజకవర్గాన్ని ఈ రోజు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆశిస్తున్నాం. ఈ తూరు ఖచ్చితంగా పుట్టపర్తి నియోజకవర్గం వడ్డెర జాతికి ఇస్తామని చెప్పింది. నా వడ్డెర బిడ్డలు ఎవరో ఒకరు ఖచ్చితంగా పుట్టపర్తిలో బీఫారంతో వస్తాం. అందరం కలిసి కట్టుగా మాతో పాటు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని అందరితోన అమేకమై అందరినీ వాళ్ళ సహచర సహాయాలు అడిగి అందరి సహకారంతో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా పుట్టపర్తిలో ఎగరేస్తున్నాం. అది ఒడ్డెర బిడ్డ ఎగరేస్తున్నారని తెలియజేస్తున్నాం.
అయితే అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రకారం మీరు ఎక్కువ శాతము టీడీపీనే ఎందుకు ఎంచుకుంటున్నారు? ఈరోజు వడ్డెర్లు ఎక్కువగా టీడీపీలోనే ఎమ్మెల్యే టికెట్ అడిగే పరిస్థితి కనిపిస్తుంది. మరి వైసీపీ ఉంది, ఇంకా కాంగ్రెస్ ఉంది, మరి వివిధ పార్టీలు ఉన్నాయి, మరి దాని వైపు ఎందుకు మీరు వెళ్ళడం లేదు?
మేము ఈ తెలుగుదేశం పార్టీ అనేది ఒక బీసీ పార్టీగా ఆ రోజు నుండి ఈ రోజు పరిగణించి మా పెద్దల నుంచి మా వరకు తెలుగుదేశం పార్టీ ఏ రోజో ఒక రోజు ఖచ్చితంగా ఈ వడ్డెర జాతికి న్యాయం చేస్తుందని చెప్పి ఆశాభావంతో సమానత్వం ఉంటుంది పార్టీలు అనే దాంతో మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు మా పెద్దల నుంచి మా వరకు టీడీపీ పార్టీలో ఉన్నాం. జరుగుతున్నది అది. ఖచ్చితంగా మాకు టికెట్ ఇస్తున్నారు. మేము ఖచ్చితంగా పుట్టపర్తిలో ఎమ్మెల్యేగా మా బిడ్డను ఎవరో ఒకరిని అసెంబ్లీకి పంపిస్తున్నాం.
అయితే మీరు టీడీపీలో ఎన్నేళ్ళ నుంచి వర్క్ చేస్తూ ఉన్నారు?
నేను రెండు వేల మూడు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రెండు వేల మూడులో చేరాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నా అంకితభావంతో.
అయితే పుట్టపర్తి స్థానము టీడీపీ తరఫున వడ్డెర్లకు కేటాయిస్తే మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది నియోజకవర్గం?
నియోజకవర్గంలో పుట్టపర్తి నియోజకవర్గంలో నలుమూలల నలుమూలల అన్ని దగ్గర అన్ని ఊర్లలో అన్ని పల్లెల్లో అన్ని విలేజ్ల్లో ప్రతి ఒక్క లీడరు ప్రతి కులానికి సంబంధించిన నా సోదరులందరూ నాకు మంచి పరిచయస్తులు. అందరూ కూడా నాకు కావాల్సిన వాళ్ళే. మేము కూడా అనేక పర్యాయాలు దాదాపు నాలుగు దశాబ్దాలు ఈ పొద్దుడికి మేము ఏ రోజు కూడా మేము ఏది ఆశించకుండా మేము తెలుగుదేశం పార్టీకి ఓటేసినారు మా వాళ్ళందరూ వేశారు. ఇప్పుడు కూడా మొన్న జరిగిన పేర్లు వద్దు, మొన్న మీరు కూడా చూసింటారు. నలభై ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో అనేక పదవులు అనుభవించిన వారు టికెట్లు రాలేదని చెప్పి వాళ్ళు ఫ్లెక్సీలు చింపి భవిష్యత్తు బాబు భవిష్యత్తు సూర్తి కూడా కింద వేసి చెప్పుల కాళ్ళతో తొక్కి వాళ్ళు అనుభవించిన వాళ్ళే ఇన్ని రోజులు ఫ్లెక్సీలతో కాబట్టి బాబు డౌన్ డౌన్ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మేము ఆ విధంగా ఏ రోజు చేయలేదు. నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఏ రోజు ఒక రోజు ఖచ్చితంగా గుర్తిస్తుంది అనుకున్నాం. టూ ఇయర్స్కి ముందు మాకు మాట ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, ఖచ్చితంగా వడ్డర్లకు పుట్టపర్తి టికెట్ ఇస్తున్నామని చెప్పారు. ఆ మాట తప్పరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అనుకుంటున్నాను. అది ఖచ్చితంగా నెరవేరుతుందని నా నా నమ్మకం.
అయితే ఇప్పటికే చాలా వరకు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థుల్ని పటి ప్రకటించినారు అధిష్టానం టీడీపీ నుంచి. మరి పుట్టపర్తి కొన్ని నియోజకవర్గాలు ప్రకటించలేదు. ముఖ్యంగా పుట్టపర్తి ఇంతవరకు ప్రకటించకపోవడానికి కారణం ఏంటంటారు?
పుట్టపర్తి నియోజకవర్గం ప్రకటించుకోవడానికి కారణము అది పూర్తిగా అధిష్టానం దగ్గర నిర్ణయం ఉంటుంది. అవన్నీ విషయాలు నాకు తెలియవు. అయితే నాకు తెలిసిన విషయాలు ఏంటంటే పుట్టపర్తి నియోజకవర్గంలో వడ్డెర జాతికి టికెట్ ఇస్తున్నారు కాబట్టి మిగతా వర్గాల వాళ్ళని కూడా అందరికీ నచ్చజెప్పి అందరికీ మెప్పించి అధిష్టానము తర్వాత మాకు టికెట్ ఇవ్వడానికే లేట్ చేస్తానని నేను భావిస్తున్నా.
అయితే అధిష్టానాలు టికెట్ ఇవ్వకోకుండా పరిస్థితి వస్తే మీరు ఏ విధంగా ముందుకు వెళ్తారు?
నేను ఇప్పుడే చెప్పాను, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు అనుభవించిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఒక తీరు ఒక్క తూరు టికెట్ ఇవ్వలేదు అంటానట్లే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సామాగ్రిని అంతా రోడ్లో వేసి చంద్రబాబు నాయుడును పార్టీని అవమానించడం జరిగింది. మేము ఆ విధంగా ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో ఉన్నాం. ఈ తూరి ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు కానీ వడ్డర్లకు మోసం చేస్తారని అయితే నేనైతే అనుకోలేదు. ఖచ్చితంగా పుట్టపర్తి టికెట్ ఇస్తున్నారు, ఇచ్చి తీరుతారు కూడా.
మీరు టికెట్లను ఆశించడానికే ఈరోజు బయట సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అనే టాక్ బయట వస్తుంది. మరి దాని గురించి మీరేమంటారు?
మేము టికెట్ ఈరోజు కొత్తగా ఏం ఆశించలేదు. నల్లమాడ నియోజకవర్గం ఉన్నప్పుడు రెండు వేల నాలుగు సంవత్సరంలో బయోడేటా ఇచ్చాం. ఆ రోజు నుండి రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిదిలో ఇచ్చాం. అదేవిధంగా ప్రతి ఎలక్షన్కు మేము ఆ రోజు నుండి ఇరవై సంవత్సరాలుగా మేము బయోడేటా సమర్ప సమర్పిస్తూనే ఉన్నాం. పార్టీ ఇస్తానని చెప్పి అనేక సందర్భాల్లో ఇవ్వలేకపోయింది. రెండు వేల పద్నాలుగులో కూడా మా జాతి బిడ్డ పుట్టపర్తి నియోజకవర్గం టికెట్ రానందున ఆ రోజు నామినేషన్ వేయడం జరిగింది ఇండిపెండెంట్గా. మళ్ళీ చంద్రబాబు నాయుడు అధిష్టానము తిరుపతికి పిలిపించి మమ్మల్ని ఆ రోజు రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల టైంలో మాతో పాటు palle రంగనాథ్ రెడ్డి సారు, అదేవిధంగా నిమ్మల కిష్టప్ప, కందికుంట వెంకటప్రసాద్, కదిరి నియోజకవర్గం కందికుంట వెంకటప్రసాద్ గారు, మేము అందరం పోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మాతో మాట్లాడి మీకు ఒక ఎమ్మెల్సీ, ఒక కార్పొరేషన్ చైర్మన్, ఏదో ఒకటి క్యాబినెట్ ర్యాంక్ చైర్మన్ ఇస్తానని చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ రోజు కూడా మాకు చైర్మన్ వేయలేదు, ఎమ్మెల్సీ వేయలేదు. ఇకపైన మేము కా పార్టీకి కట్టుబడి పార్టీ కోసమే పనిచేసాం. ఈ తూరి ఖచ్చితంగా మాకు టికెట్ ఇస్తున్నారు. ఇవ్వకపోతే పార్టీ తరపున కాదు, నా వ్యక్తిగతంగా చెప్తున్నా, కులం తరపున చెప్తున్నా, వడ్డెర సంఘం సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా చెప్తున్నా. నేను నాకు సంబంధించిన బాడీ ఎంతమంది ఉందో మేము జిల్లాలో ఉన్న అందరము కలిసి ఒక దగ్గరికి పిలిపించి అందరితోనే ఒక సమావేశం పెట్టుకొని మేము ఈ జాతి కోసం యాటికైనా వెళ్తానని, యాడు వరకైనా చేస్తానని, ఈ జాతి కోసం మేమేంటో చూపిస్తానని కూడా నీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
చూశారు కదండి, ఏదైతే ఈరోజు పుట్టపర్తి రాజకీయాల విశేషాలపైన ఈరోజు వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి గారు తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది డి త్రీ న్యూస్. చూస్తూనే ఉండండి. నల్లమడ.